అందరికీ నమస్కారాలు. మనం ఈరోజు కొత్త మందు మొక్క గురించి తెలుసుకుందాం. జనాలకు ఉపయోగపడాలని నా తాపత్రయం. నిన్న చెప్పుకున్నాం కదా నేల ఉసిరి. అలాగే ఈరోజు హాస్పిటల్కి వెళ్ళి గుండె ఆగిపోతున్నారు రిపోర్ట్ చెప్పబోతుకి. కిడ్నీలో స్టోన్స్ మీకు 0.5 ఉంది, 0.25 ఉంది అనుభూతికి గుండె ఆగిపోతున్నాయి. దానికి మెడిసిన్స్ కోర్సు కరగకపోతే ఆపరేషను, అల్లోపతి, ఇంగ్లీష్ మెడిసిన్. కానీ మన పూర్వీకుల గురించి తరతరాల నుంచి మనకి పెట్టారు, కానీ మర్చిపోయాం మనం. మనకి నమ్మకం లేదు. ఈరోజు నమ్మకం ఉన్న మొక్క, మనకి తెలిసిన మొక్క, మీ ఆరోగ్యం కాపాడే మొక్క ఇదిగో ఇక్కడే ఉంది చూడండి. ఇదే చూడండి, ఇప్పుడే చూసారా? చూసారా ఈ మొక్కనే? చూడండి, తెల్లటి పువ్వులు, ఆకులు ఉంటాయి. ఇదే ముడిపిండాకు, కొండపిండాకు, రాసాన బేరి. అంటే రాయళ్ళు కూడా పిండి చేస్తుంది, కొండపిండాకు అంటే కొండలు కూడా పిండి చేస్తుంది అని మన పూర్వీకులు పెద్దలు దీని ఆయుర్వేదిక వైద్యులు ప్రయోగాలు చేశారు. కానీ మనం దీన్ని వాడం. హాస్పిటల్కి వెళ్ళి ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడతాం, నెలకు ఒక 2000 3000 ఖర్చు పెడతాం. కానీ ఇంట్లో మన దగ్గరలో దొరికే ఇది ముడిపిండాకు, కొండపిండాకు, రాసాన బేరి. ఈ ఆకుని ఈ వర్షాకాలంలో ఇరివిగా దొరుకుతుంది. దీన్ని కూర వండుకోవచ్చు. తోటకూర, పాలకూర, గోంగూర ఎలాగైతే వండుకుంటారో టమాటా ఏది వేసుకొని మీరు తెలుసు కదా, అలా కూర వండుకొని తినిస్తే మీ కిడ్నీలో స్టోన్స్ అన్నీ కూడా కరిగిపోతాయి. మీరు ఇంగ్లీష్ మెడిసిన్ పని లేదు. ఈ వర్షాకాలంలో 3 నెలలు ఉంటుంది. ఈ 3 నెలల్లో నెలకు ఒకసారి ఈ కూరని తిని కిడ్నీలో రాళ్ళు ఉన్నాయి అని ఎవరైనా రిపోర్ట్ చెప్పారనుకోండి, మీ రిపోర్ట్లోనే వాళ్ళు మాత్రం ఈ కొండపిండాకు లేదా ముడిపిండాకు ఈ కూర వండుకొని తింటే గ్యారంటీగా మీకు క్లియర్ అవుతుంది. అది నా హామీ. మీరు ప్రయోగం చేయండి. తర్వాత ఇది మీ ఫ్రెండ్స్ చెప్పండి, మీ కుటుంబ సభ్యులు చెప్పండి, మీ స్నేహితులు చెప్పండి, వాళ్ళ డబ్బును ఆదా చేయండి, వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడండి. ఈ ముడిపిండాకు కూర తినిస్తే లేదా రసం ఏరు నుండి చివరి వరకు పువ్వులు ఆకులు అన్నీ కూడా మెడిసినల్ ప్లాంట్స్. దీన్ని శుభ్రంగా గ్రైండ్లో పడేసి ముక్కలు కోసేసి రసం తీసి పిండుకొని ఆ రసం తాగేయండి, సరిపోతుంది. లేదా కూర వండుకోండి అలాగే నచ్చకపోతే. ఇది చాలా బాగా పనిచేస్తుంది, మీరు ట్రై చేయండి. All the best. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం. Thank you.